భారత వస్తువులపై ట్రంప్ విధించిన సుంకాల ప్రభావం మొదలైంది. అమెరికాకు చెందిన ప్రధాన రీటైలింగ్ సంస్థలు ఆర్డర్లు నిలిపివేసినట్లు తెలుస్తోంది. ట్రంప్ విధించిన 25% సుంకాలు గురువారం నుంచే అమల్లోకి వచ్చాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు విధించిన మరో 25% సుంకాలు ఈ నెల 27 నుంచి అమల్లోకి రానున్నాయి. సుంకాలు వాల్మార్ట్, అమెజాన్, టార్గెట్, గ్యాప్ తదితర సంస్థలు భారత్ నుంచి ఆర్డర్లు ఆపేసినట్లు సమాచారం. తదుపరి నోటీసులు ఇచ్చే వరకు దుస్తులు, వస్త్రాల షిప్పింగ్ ఆపాలని భారత ఎగుమతిదారులకు ఆయా సంస్థల నుంచి లేఖలు, ఈమెయిల్స్ అందినట్లు తెలుస్తోంది. సుంకాలతో పడే అదనపు భారాన్ని పంచుకునేందుకు సిద్ధంగా లేని కొనుగోలుదారులు ఆ మొత్తం ఎగుమతిదారులే భరించాలని కోరుకుంటున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ట్రంప్ విధించిన సుంకాల కారణంగా ధరలు 30 నుంచి 35% వరకు పెరగనున్నట్లు తెలుస్తోంది. అమెరికా నుంచి 40 నుంచి 50% వరకు ఆర్డర్లు తగ్గడంతో పాటు 4 నుంచి 5 బిలియన్ డాలర్ల వరకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉన్నట్లు తెలుస్తోంది. భారత దుస్తులు, వస్త్రాలకు సంబంధించి ఆరో అతిపెద్ద ఎగుమతిదారుగా ఉంది. అంతేకాకుండా భారత్ నుంచి విదేశాలకు ఎగుమతయ్యే దుస్తులు, వస్త్రాల్లో అమెరికా వాటా 28%గా ఉంది.